సాగిపో, నా సన్నిధి తోడుగా వచ్చునని నా. సాగిపో, నా సన్నిధి తోడుగా వచ్చునని నా. నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. నీ వాగ్దానమే నన్ను నడిపించెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా, పునరుత్థానుడ నా యేసయ్యా. చెరలోనైనా స్తుతి పాడుచు, మరణము వరకు నిన్నే ప్రకటించెదా. చెరలోనైనా స్తుతి పాడుచు, మరణము వరకు నిన్నే ప్రకటించెదా. ప్రాణమా, కృంగిపోకే ఇంకొంతకాలం. ప్రాణమా, కృంగిపోకే ఇంకొంతకాలం. యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా.
స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో జీవించుచు. పునరుద్ధానుడనా యేసయ్యా, పునరుద్ధానుడనా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో జీవించుచు. దేవునికి స్తోత్రం.
Praise the Lord. Hallelujah, hallelujah. మర్చిపోయారు మరలా. హల్లెలూయా. దయచేసి ఒక చిన్న మనవి ఏంటంటే, వెనక కూర్చునేవారు మీ ముందు ఒకవేళ చైర్స్ ఏదైనా ఖాళీగా ఉంటే ముందుకు వచ్చేసే ప్రయత్నం చేయండి. వెనకున్నవారు ముందు ఒకవేళ మీ ముందు చైర్స్ ఖాళీగా ఉంటే గనక ముందుకు వచ్చే ప్రయత్నం చేయండి. క్రమమైన పద్ధతిలో మనం కూర్చుంటే మంచిది. అక్కడక్కడ ఖాళీ చైర్స్ పెట్టుకుని మనం కూర్చోవడం క్రమం కాదు కదా. మొదటి వారు కడపటి వారు అవ్వద్దు. వాక్యం కూడా అదే చెప్తుంది, మొదటి వారు కడపటి వారు అవద్దురా బాబు అని. హల్లెలూయా. మరొక చిన్న మనవి ఏంటంటే, కొంతమంది పాటల కొరకు అడుగుతున్నారు. అయితే నిన్న ఆల్రెడీ కొంతమంది పాటలు పాడారు. పాడిన వారు మరలా దయచేసి కోరవద్దు, అరువు కోరవద్దు అన్నట్టు నిన్న పాడిన వారు ఈరోజు పాటలు కోరవద్దు, దయచేసి గమనించండి. చాలామందికి పాడాలని ఉంటుంది. పాడాలని ఉంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి మరలా సంవత్సరం మే నెల వచ్చే వరకు మీరు ఒక ప్రార్థన చేయాలి. ఏంటంటే, ఈ మీటింగ్స్ పెట్టిన హిజ్కియా పాస్టర్ గారు చెప్పండి, ఇంకా కొంతమందికి అర్థం అవ్వలేదు అనుకుంటా. పాటలు పాడాలి మేము కూడా అనుకునే వాళ్ళు ఇంకొక రోజు మీటింగ్స్ పెరగాలి, దానికి సంబంధించిన ప్రతి అవసరమును ప్రభువును తీర్చాలి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరో పాట పాడుకుందాం. మన మధ్యలో మన దగ్గరికి ఒక ఒక చీటి ఒకటి వచ్చింది. సహోదరి రత్నకుమారి, జ్యోతి, శాంతి ముగ్గురు కలిసి ఒక పాట పాడాలి. వీళ్ళెవరో ప్రేయర్ టీంలో వాళ్ళ? పిలిచానా? దయచేసి ప్రేయర్ టీం అంతా వచ్చేస్తారా? మొత్తం అంతా వచ్చేయాలి. ప్రేయర్ టీం అంతా, ఎందుకంటే మీ యూనిఫామ్ ఒకటి కనపడుతుంది ఇక్కడ నాకు. వచ్చేయాలి. ఒక యూనిఫామ్ ఎక్కడ ఉంటే మిగతా యూనిఫామ్ ప్రేయర్ టీం వాళ్ళందరూ వచ్చి.
Praise the Lord.
వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, నాకు ఆశ్రయమిచ్చావు. మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, అపాయము రానేరదు, నా గుడారము సమీపించదు. 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, అపాయం రానే రాదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా శైలమా, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. మార్గంలో కాపాడుటకై నీ దూతలను ఏర్పరిచావు, రాయ కూడా తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. మార్గంలో కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు, రాయ కూడా తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా యేసునికే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసుని ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన.
Praise the Lord. Hallelujah, hallelujah. అయితే ఒక చిన్న మనవి, ముందు నుంచి వచ్చిన సహోదరి జ్యోతి గారు లేరా? అయ్యో, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్రం. మరొక పాట పాడుకుని ప్రభు నామాన్ని మహిమపరచుదాం. ఉషా వచ్చి ఒక పాట పాడుతుంది, అది ఇద్దరం కలిసి పాడుతాం. ఎందుకంటే ప్రభు నా జీవితంలో ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు నా ప్రార్థనకు ప్రతిఫలముగా అనేకమైన కార్యాలు చేస్తున్నప్పుడు ప్రభు సన్నిధిలో నేను రాసుకున్న కొన్ని పాటలు ఉన్నాయి. ఒక పాట నా కుమార్తెని నేను కలిసి పాడడానికి ప్రయత్నం చేస్తాం. దయచేసి అందరూ మాతో పాటు కలిసి చప్పట్లు కొడుతూ పాడే ప్రయత్నం చేయండి. హల్లెలూయా.